జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు చిత్ర పరిశ్రమలో రిజల్ట్ను ఏమాత్రం పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటూ వెళ్లే హీరోల్లో నందమూరి కళ్యాణ్ రామ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతున్నారాయన. ఈ పరిస్థితుల్లో బింబిసారతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలు, డిఫరెంట్ జోనర్ సినిమాలు ట్రై చేస్తూ ఉన్నారాయన. డెవిల్ మూవీతో మన ముందుకు గత శుక్రవారం వచ్చారు కళ్యాణ్ రామ్. దీనికి మంచి టాక్ వచ్చింది. మరి కళ్యాణ్ రామ్ మూవీ తొమ్మిదో రోజు వసూళ్లు ఎలా వచ్చాయి, పదో రోజు ఎంత మేర వసూళ్లు తీసుకురాబోతోంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఇక ప్రమోషనల్ ఈవెంట్స్, గ్లిమ్స్, ట్రైలర్తో బజ్ క్రియేట్ కావడం, బింబిసార హిట్ ప్రభావంతో డెవిల్ మూవీకి ప్రీ రిలీజ్ బాగానే జరిగింది. ఈ సినిమాకి సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమాకి థియేటికల్ హక్కుల విషయానికి వస్తే నైజాంలో ఐదున్నర కోట్లు, సీడెడ్ నాలుగు కోట్లు, ఆంధ్ర ఎనిమిది కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో పదిహేడున్నర కోట్ల మేర బిజినెస్ జరుపుకుంది డెవిల్. కర్ణాటక రైట్స్ కోటిన్నర, ఓవర్సీస్ రెండు కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. మొత్తంగా ఈ సినిమా ఇరవై ఒక్క కోట్ల రూపాయల మేర బిజినెస్ వాల్యూ చేసినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. బిజినెస్ కూడా భారీగా జరగడంతో ఈ సినిమాను అత్యధిక స్క్రీన్లలో రిలీజ్ చేశారు. తెలుగు స్టేట్స్లో నాలుగు వందల యాభై స్క్రీన్స్, ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల స్క్రీన్లలో రిలీజ్ అయింది ఈ మూవీ. డెవిల్ సినిమాకి మంచి టాక్ వచ్చింది, పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. ఓవర్సీస్లో కూడా మంచి ఆరంభాన్ని ఇచ్చింది. బాక్సాఫీస్ యాత్రను పాజిటివ్గా ప్రారంభించింది. ట్రేడ్ వర్గాలు చెప్తున్న దాని ప్రకారం తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. రెండో రోజు నాలుగు కోట్లు, మూడో రోజు మూడున్నర కోట్లు, నాలుగో రోజు మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల వరకు వచ్చాయి. ఇక ఎనిమిదో రోజు సుమారు కోటి పాతిక లక్షలు, తొమ్మిదో రోజు కోటిన్నర వరకు తీసుకువచ్చింది. తొమ్మిది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు నమోదు చేసింది డెవిల్. ఇక పదో రోజు సినిమా ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉంది. సంక్రాంతి వరకు పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడంతో ఈ సినిమాకి టాక్ బాగుండడం, ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. నేడు మరో కోటిన్నర వరకు తీసుకువచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ఈ సినిమాకి మంచి స్పందన వస్తోంది. చిత్ర యూనిట్ కూడా ఇప్పటికే హైదరాబాద్లో ఈ సినిమా సక్సెస్ని సెలబ్రేట్ చేసుకున్నారు. త్వరలోనే డెవిల్ టూ కూడా ఉండబోతోందనే క్లారిటీ కూడా ఇచ్చేశారు కళ్యాణ్ రామ్. నందమూరి కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ డెవిల్ సినిమాను పెద్ద సక్సెస్ చేసిన నందమూరి అభిమానులు, తెలుగు సినిమా ప్రేక్షకులకి ధన్యవాదాలు తెలియజేశారు ఆయన.